మీరు తోడయుండి మీరు బలపరచండి తండ్రి. మరి కుమారుడికి చక్కటి భవిష్యత్తు నేను అనుగ్రహించండి. నీ ప్రణాళికలో, నీ చిత్తంలో, నీ పనిలో వాడబడే విధంగా ప్రభా మరి ఇదిగో ప్రభు మీ కుమారుడు నడిపించి ఆశీర్వదించండి. మరి ఈ కుమార్తెలు ఇద్దరిని కూడా దీవించి ఆశీర్వదించి వారికి తోడయుండి మేలు చేయండి. నాయన ప్రభా నీ భయభక్తుల్లో, నీ జ్ఞానమందులో, నీ దయలో మీ బిడ్డలు పెరగడానికి సహాయం చేయండి. మీ దయా సంకల్పం మీ బిడ్డలకు తోడయుండి ఆయన ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అన్ని విషయాల్లో సమృద్ధిని, ఆశీర్వాదకరమైన స్థితిని అనుగ్రహించి క్షేమాన్నిచ్చి భద్రపరిచి మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించండి. ఈ యొక్క గృహాన్ని మీ చేతుల్లో పెడుతుండగా, మీ బిడ్డలను మీ చేతుల్లో పెడుతుండగా సర్వ సమృద్ధిని అనుగ్రహించి మీరు నడిపించండి. అలాగే మరి పెద్దమామయ్య గారిని వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించి మీరు సహాయం చేసి మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావం ఆరోపించండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా ఉండి. ఇంకా.